హాయ్, నమస్తే. మీ అందరికీ ముందు నేను ఒక మంచి వీడియోని తీసుకొస్తున్నా. వరంగల్ జిల్లాలో అనేక దశాబ్దాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి కల నెరవేరినటువంటి ఎయిర్పోర్ట్కు సంబంధించినటువంటి విషయాన్ని మీ ముందు తీసుకొస్తున్నా. నా పేరు వీరమనేని రవీందర్రావు, మీ కార్మిక కర్షక భారతి KKB channel. స్వాగతం, సుస్వాగతం. ఏదైతే వరంగల్ జిల్లాలో గత అనేక దశాబ్దాలుగా ఎదురు చూస్తున్నటువంటి ఈ యొక్క ఎయిర్పోర్టు మళ్ళీ పర్మిషన్ రావడం అనేది సంతోషించదగ్గ విషయం. దీనికి సంబంధించి భారతీయ జనతా పార్టీ నాయకులు పండుగ చేసినటువంటి వాతావరణాన్ని, వారి యొక్క సంబరాన్ని ఏ విధంగా చేశారు అనేటువంటి విషయాన్ని ఈ యొక్క వీడియో ద్వారా తీసుకొచ్చిన. వీడియోని స్కిప్ చేయకుండా చూసి సబ్స్క్రైబ్ చేసి ఇలాంటి మంచి మంచి వీడియోలు మళ్ళీ ఇవ్వడానికి మీరు సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. తెలంగాణ ప్రాంతంలో హైదరాబాద్ తర్వాత వరంగల్ రెండో సిటీగా అభివృద్ధి చెందుతున్నటువంటి సమయంలో ఈ యొక్క వరంగల్కి మామునూరు ప్రాంతంలో ఎయిర్పోర్ట్కు కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇవ్వడం అనేది భారతీయ జనతా పార్టీ కార్యకర్తల్లో, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్లో ఉత్సాహాన్ని వెలువస్తుంది. ఈ యొక్క కార్యక్రమానికి వరంగల్ జిల్లా అధ్యక్షులు గంటా రవికుమార్ గారు, హనంకొండ జిల్లా అధ్యక్షులు కొలన్ సతీష్ రెడ్డి గారు నాయకత్వం వస్తూ దీనికి పెద్దలు ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే డాక్టర్ రాజేశ్వరరావు గారు, మాజీ ఎమ్మెల్యే ధర్మారావు గారు, మాజీ ఎమ్మెల్యే ఆరు రమేష్ గారు, మాజీ ఎమ్మెల్యే వన్నాల శ్రీరాములు గారు, కాళీప్రసాద్ గారు, కుసుమ సతీష్ గారు, శ్రీనివాస్ రెడ్డి, చాడ శ్రీనివాస్ రెడ్డి గారు, రంజిత్ గారు, ప్రసాద్ గారు, అదేవిధంగా శ్రీనివాస్ గౌడ్ గారు నర్మెట్ట, కార్పొరేటర్ స్వాతి గారు, రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు పాల్గొని ఈ యొక్క ఉత్సవాన్ని పూలాభిషేకము ఏర్పాటు చేయడం జరిగింది మామునూరు యొక్క ప్రాంతంలో. వరంగల్ జిల్లా ప్రజలు దశాబ్దాల కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఈ మామునూరు ఎయిర్పోర్ట్కు ఉన్నటువంటి ఒక ప్రత్యేకత ఉంది. నిజాం కాలంలో వాయుదూత విమానాశ్రయం నడిచింది. ఆనాడు 32 సంవత్సరాల క్రితము భారత్ చైనా యుద్ధం సమయంలో ఈ యొక్క మామునూరు కేంద్రము ప్రధాన కేంద్రంగా కూడా పనిచేసినటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. అంతేకాదు, రాబోయే సిటీలో అమృత్ సిటీ, స్మార్ట్ సిటీకి వరంగల్ కీలకంగా అభివృద్ధి జరుగుతున్నటువంటి ఈ పరిస్థితిలో ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఈ యొక్క మామునూరుకి 450 కోట్ల సుమారు దీనికి అభివృద్ధికి ఇవ్వటం అనేది మనం రాబోయే రోజుల్లో ఈ యొక్క వరంగల్ సిటీ ఎంతో అభివృద్ధి చెందుతున్నటువంటి ఉమ్మడి వరంగల్ జిల్లాలో పాలకుర్తి, తొర్రూరు, వర్ధన్నపేట, హనంకొండ, వరంగల్, హసన్పర్తి, మహిబాద్, పరకాల, ఇలా ములుగు, ఇలా అనేక ప్రాంతాల్లో కూడా ఈరోజు పూలాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎస్సీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు కొండేటి శ్రీధర్ గారితో పాటు అనేక రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, మండల నాయకులు, కార్పొరేట్ నాయకులు కూడా పాల్గొనడం జరిగింది. అంతేకాదు, మనం చూస్తున్నాం వారి యొక్క ఆనందానికి హద్దులు లేవు. వారు అంబరాన్ని అంటున్నట్టు సంబరాల్లాగా వారు టపాకాయలు కాల్స్తూ ఈ యొక్క మామునూరు క్యాంప్ వద్ద పూలాభిషేకంతో పాటు టపాకాయలు కాల్చి వారి యొక్క సంబరాన్ని వెలిబుచ్చుతున్నటువంటి పరిస్థితుల్లో మనం చూస్తూనే ఉన్నాం.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి వరంగల్ జిల్లా అధ్యక్షుడు గంటా రవికుమార్ గారు, హనుమకొండ జిల్లా అధ్యక్షుడు పొలం సతీష్ రెడ్డి గారు మాట్లాడుతూ, మేము ఏదైతే భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారిని ఈ రాష్ట్ర తెలంగాణ రాష్ట్రం నుంచి ఉన్నటువంటి కేంద్ర మంత్రులు బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు ఒప్పించి మాకు ఈ యొక్క మామ్నూర్కి ఇచ్చినటువంటి ఏదైతే 450 వేల కోట్లతోటి మాకు అభివృద్ధికి చెందడం కోసము ఒక ఈ యొక్క మాకు ఎయిర్పోర్ట్ ఇవ్వడం అనేది ఈ ప్రజలకు ఒక మేలు జరిగినటువంటి విషయము, మేము రుణపడి ఉంటామనేటువంటి విషయాన్ని వారు వారి మాటల్లో చెప్పగానే చెప్తూ వారి యొక్క కార్యకర్తలను ఉత్తేజపరిచారు. ఈ కార్యక్రమంలో ఆరు రమేష్ గారు, ధర్మారావు గారు, రాజేశ్వరరావు గారు, కాళీప్రసాద్ గారు, పుష్ప సతీష్ గారు, పొలం సతీష్ రెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, చాడ సురేష్ రెడ్డి గారు, ఇలా అనేక మంది మాట్లాడడం జరిగింది. దురదృష్టకరమైనటువంటి సంఘటన జరిగిందని బీజేపీ నాయకులు చెప్తున్నారు. అభివృద్ధి జరిగి ఈ అభివృద్ధి జరిగినటువంటి నరేంద్ర మోడీ గారికి సహకరించినటువంటి కేంద్ర ప్రభుత్వానికి పూలాభిషేకం చేస్తుంటే కాంగ్రెస్ వాళ్ళు వచ్చేసి ఈ విధంగా గోల చేయడం అనేది సరైన పద్ధతి కాదు. కేంద్రం నిధులిస్తే రాష్ట్ర ప్రభుత్వం తన యొక్క గొప్పతనాన్ని చెప్పుకోవడం అనేది మంచి పద్ధతి కాదనేది నినాదాలతో బీజేపీ అటు కాంగ్రెస్ నాయకుల మధ్యన తోపులాట జరుగుతున్నటువంటి విషయం కొంత అలజడి జరిగింది. కాసేపు ఒక ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది జరిగింది. కానీ అదే సందర్భంలో పోలీసు వారు వచ్చేసి వారు సర్ది చెప్పడం కోసం ప్రయత్నం చేసినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అక్కడ చాడ శ్రీనివాసరెడ్డి గారు కార్యకర్తలను సమన్వయం పాటించండి, మనము శాంతియుతంగా మన యొక్క కార్యక్రమాన్ని చేస్తున్నాం, పూలాభిషేకం చేయడం కోసం వచ్చాం, పూలాభిషేకం చేద్దాము, వారు ఎన్ని మాట్లాడినా ఏం చెప్పలేదు. అదేవిధంగా కాంగ్రెస్ వారు కూడా పోటా పోటీగా నినాదాలు చేస్తూ వారు విజయవంతం చేసినట్టుగా ఒక కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి దానికి లేదా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయానికి ఒక మంచి వాతావరణాన్ని తీసుకొచ్చినటువంటి పరిస్థితులు లేరు. కాంగ్రెస్ వారి యొక్క హడావుడి చూస్తే బీజేపీ వారికి వచ్చేటువంటి మంచి పేరు చెడగొట్టడం కోసం వచ్చారనేటువంటి విషయాన్ని అక్కడ ఉన్నటువంటి బీజేపీ నాయకులు చెప్తున్నటువంటి మాటలు.
సోకేమో కాంగ్రెస్ దే, సోకేమో కాంగ్రెస్ దే, సిగ్గు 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 సిగ్గు.
అంటే కేంద్ర ప్రభుత్వము నిధులు, రాష్ట్ర ప్రభుత్వం సోకులు అని వీళ్ళు నినాదాలు చేయటము, ఒకవైపు కాంగ్రెస్ వారు సోనియా గాంధీ జిందాబాద్, రేవంత్ రెడ్డి జిందాబాద్ అంటూ వారు వీరి ఇరువు మధ్యన పోలీసుల యొక్క పాత్ర కీలకంగా వచ్చింది. పోలీసులు సర్ది చెప్పేసి ఈ యొక్క కార్యక్రమాన్ని పూర్తి చేయడం కోసం వారు శ్రమించినటువంటి విషయాన్ని మనం చూస్తూనే ఉన్నాం. ఇక్కడ మనకు అర్థమవుతుంది, బీజేపీ నాయకులు గులాభిషేకం చేయడం కోసం వచ్చిందే కానీ ఇక్కడ ఎవరితో గొడవ పడడం కోసం కాదు మేము వచ్చిందనే పద్ధతిలో వారు చాలా సమన్వయంగా ఎవరికి వారు ఒక గట్టులాగా.
నిలబడి ముందుకు రాకుండా మన పని మనం చేసుకుందాం, మన విజయోత్సవం చేసుకోవడం కోసం వచ్చామనే పద్ధతిలో పెద్దలందరూ వారిని సర్ది చెప్తుంటే, ఒకవైపు కాంగ్రెస్ నాయకులు మీది మీదకి రావటము, పోలీసు వాళ్ళు వచ్చేసి వారిని సర్ది చెప్పేటువంటి పరిస్థితి రావడం అనేది కాంగ్రెస్ వారికి తగున అనేటువంటి విషయాన్ని బీజేపీ పెద్దలు చెప్తున్నటువంటి విషయం మనం చూస్తున్నాం. బీజేపీ నాయకులకు కాంగ్రెస్ వారికి ఉన్నటువంటి వ్యత్యాసం ఇదే అని బీజేపీ నాయకులు, జిల్లా నాయకులు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి, రాష్ట్ర నాయకులు మాట్లాడుతున్నటువంటి విషయం. భవిష్యత్తులో ఏదేమైనా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి మేము వ్యతిరేకం కాదు. ఈ తెలంగాణ అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వం నుంచి ఎన్ని నిధులైనా తీసుకొస్తాం. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో అభివృద్ధికి నోచుకోలేదు. ఇప్పుడు మేము ఉన్నాము, మేము తీసుకొస్తాము. మేము తీసుకొచ్చేటువంటి అభివృద్ధిని అడ్డుకుంటే ప్రజల క్షమించరు మిమ్మల్ని అనేది కాంగ్రెస్ వాళ్ళని హెచ్చరిస్తున్నటువంటి ఈ యొక్క బీజేపీ జిల్లా నాయకుల యొక్క హెచ్చరిక.
సిగ్గు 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 సిగ్గు
రాబోయే రోజుల్లో ఇలాంటి అభివృద్ధి అనేక.